Y S R Congress party Ongole assembly నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశాన్ని ఈ నెల ఇరవై ఐదవ తేదీన జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నట్లు అసెంబ్లీ సమన్వయకర్త చుండూరి రవిబాబు తెలిపారు. ఒంగోలులోని పార్టీ జిల్లా కార్యాలయంలో నియోజకవర్గ కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశ సన్నాహక కార్యక్రమాన్ని నిర్వహించారు. సిటీ ప్రెసిడెంట్ కటారి శంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ongole అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని డివిజన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చుండూరి రవి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ongole అసెంబ్లీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై దశల వారీగా పోరాటం చేయడంతో పాటు పార్టీ బలోపేతానికి చేపట్టవలసిన కార్యక్రమాలపై సమావేశం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర, జిల్లా స్థాయి నేతలు పాల్గొంటారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కొత్తపట్నం మండల ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, ongole రూరల్ మండల పార్టీ అధ్యక్షులు మన్నే శ్రీనివాసరావు, నగరపాలక సంస్థ ఫ్లోర్ లీడర్ ఇమ్రాన్ ఖాన్ తో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ సభాముఖంగా తెలియజే ఎవరైతే కార్డులు పంపించారో
రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ
పోయిన పార్టీ అనేది శాశ్వతం, అదే మనకు సంబంధం లేదు. మనం కార్యకర్తలు అందరం కూడాను అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సుందర.
ఆగు, బయట బయట ఇస్తా.
మన ongole ఇక్కడ విస్తృత స్థాయి సమావేశము, ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి అందరికీ తెలుసు. దాదాపు ఒక వారం నుంచి డిస్కషన్ జరుగుతుంది. మన రాష్ట్రంలో మొట్టమొదటిగా జిల్లా విస్తృత స్థాయి పెద్ద నాయకులతో మీటింగ్ జరగబోతుంది కనుక మన ఒక్కరం ప్రతి ఒక్కరం బాధ్యతగా ఈ యొక్క జరగ మన గట్టిగా నాలుగు రోజులు ఉంది కనుక మనం అందరం బాధ్యత వహించి ఇక్కడ మన దగ్గర నాయకులు ఎవరు లేరు, మన దగ్గర అందరు కార్యకర్తలమే. మన దగ్గర నుంచి పోయిన నాయకులకి, అధికార పార్టీలో భాగస్వామ్యంలో ఉన్న మూడు పార్టీలకి గట్టిగా గుణపాఠం చేసే చెప్పేటట్టుగా జిల్లా స్థాయిలో ongole కాన్స్టిట్యున్సీ బలంగా ఉందిరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విధంగా రేపు మీటింగ్ మనం ఒక పదివేల మందితో చేయగలిగితే.
రేపు ఇరవై ఐదో తారీఖు జరిగే విస్తృత స్థాయి సమావేశానికి ముందుగా ఎలా ప్రోగ్రాం నడుపుకోవాలనే దాని మీద ఈ కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యంగా రవణ ఈ పదవి చేపట్టిన ఆరు నెలల్లో మొత్తం ఎక్కడైనా కూడా రవణ బాగా కార్యక్రమాలు చేపడుతున్నారని ఒక టాక్ అయితే తీసుకొచ్చుకున్నాడు. అది కూడా అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్పాలి.
రేపు ఇరవై ఐదో తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు బావుకి మా కార్యకర్తల స విస్తృత సమావేశం ongole నియోజకవర్గానికి సంబంధించి. దీనికి రాష్ట్ర పార్టీ నాయకులు, పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు, రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు గారు, పార్లమెంటు ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ పరిశీలకులు బ్రహ్మానంద రెడ్డి గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, జడ్పీ చైర్మన్ వెంకాయమ్మ గారు మరియు జూపూడి ప్రభాకర్ గారు, ఇలా మిగతా ఇన్ఛార్జీలు అందరూ, రాష్ట్ర పార్టీ నాయకులందరూ వస్తున్న ఈ సమావేశం ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. కాబట్టి ongole లో ఉన్న వివిధ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పార్టీ అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ కూడా ఇదే ఆహ్వానంగా భావించి విజయవంతం చేయవలసిందిగా కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. కార్యక్రమం పార్టీ ongole నియోజకవర్గంలో పార్టీ సంస్థాగతంగా బలం చేసుకోవటం, జగన్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్న విధం, అదేవిధంగా రైతాంగానికి, పేద వర్గాలకి వ్యతిరేక చర్యలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వం మీద చర్చ జరుగుతుంది ఈ కార్యక్రమంలో. దీంట్లో అందరూ భాగస్వాములై పా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించడం కోసం పార్టీ యావత్తుని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మా నగర అధ్యక్షులు, మండల అధ్యక్షులు మరియు సమన్వయ కమిటీ అంతా బాధ్యతగా వివిధ బాధ్యతలు తీసుకొని మహిళా నాయకురాళ్ళు, యువత, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు అందరూ కూడా ఎవరి పాత్ర వాళ్ళు పోషించి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.